ఏమ్మా, నమస్కారం తల్లి. అందరూ నమస్కారం. బాగున్నారా? ఓకే, నమస్కారం, నమస్కారం, అందరికీ నమస్కారం. ఏమా, బాగున్నావా? ఏమా, బాగున్నావా? అమ్మా, నమస్కారం అమ్మా. బా.
Sir, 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 ఒకసారి చూడండి సార్.
Okay sir. నమస్తే తల్లి.
దగ్గరకైనా ఇటు రండి.
నమస్కారం తల్లి, ఎలా ఉన్నారు?
మా ఇటు చూడండి అమ్మా.
ఓకే.
ఎనిమిదో జన్మదిన సందర్భంగా మన ప్రియతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఈ రోజు వచ్చి వారికి పుష్పగుచ్చం ఇచ్చి ఘనంగా సత్కరిస్తున్నారు. వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ప్రేమపూర్వక అభినందనలు.
Sir, sir, sir. Okay sir.
అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఆయుర్వేద పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడి బొమ్మ సెంటర్, కావలి. డాక్టర్ కావ్యశ్రీ, BAMS. మా హాస్పిటల్ నందు అందించు సేవలు: సర్వికల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ, నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార, బొట్టలిని, ఫుల్ బాడీ స్టీమర్, అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద పంచకర్మ హాస్పిటల్, డాక్టర్ కావ్యశ్రీ, BAMS, కృష్ణుడు బొమ్మ centre, Kavali. Cell number 7989628301.
ఇప్పుడు ఈ వస్తాయి.